హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు సన్ రైజ్ చూడటానికి నేను, మా అక్క, మా పిల్లలు నెల్లూరులోని కోడూరు బీచ్కి వెళ్ళామండి. ఈ బీచ్లో వచ్చేసి ఫోటోలు తీసుకోవడానికి కానీ వీడియోలు తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ బీచ్ గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. నెల్లూరులో చాలా బీచ్లు ఉన్నాయండి. ఈ కోడూరు బీచ్ అయితే సముద్రంలోంచి సూర్యుడు అలా వచ్చినట్లే కనపడుతుందంట. కాబట్టి కోడూరు బీచ్కి వెళ్ళాము. మేమైతే మైపాడు బీచ్కే అనుకున్నామండి. నెల్లూరులో చాలా బీచ్లు ఉన్నాయి. మైపాడు బీచ్, కోడూరు బీచ్, తర్వాత కాటేపల్లి బీచ్, తర్వాత కృష్ణపట్ పోర్టు అట్లా ఉన్నాయండి. కానీ మేమైతే కోడూరు బీచ్కి వెళ్ళామండి. మార్నింగు 4 o'clock వెళ్తే బాగా కనపడుతుందని చెప్పారు. కానీ మేమైతే లేట్ చేసేసి 5 o'clockకి బయలుదేరి వెళ్ళాము. పిల్లలు నలుగురు, తర్వాత మా అక్క, నేను వెళ్ళాము. ఇద్దరు పిల్లలు వచ్చి మా ఆడబిడ్డ పిల్లలు. ఈ పాప వచ్చేసి మా పాప. తర్వాత డ్రైవింగ్ చేసేది మా పెద్ద అబ్బాయి అండి, అంటే మా బావ కొడుకు. ఇక్కడి నుంచి వచ్చేసి కోడూరు బీచ్ 25 కిలోమీటర్లే ఉంటుంది కాబట్టి ఈజీగా కారులో వెళ్ళొచ్చండి. కారులోనే కాదు, బస్సులో వెళ్ళొచ్చు, మళ్ళా బైక్లో వెళ్ళొచ్చు, ఎలాగైనా వెళ్ళొచ్చండి, దగ్గరే కాబట్టి. నెల్లూరులో ఇన్ని బీచ్లు ఉన్నాయి కదా, అన్ని బీచ్ల కంటే ఈ కోడూరు బీచ్లో సన్ రైజ్ అనేది బాగా కనపడుతుంది అని చెప్పాడండి మా అబ్బాయి. అందుకని అక్కడికి వెళ్తున్నాము. మేమైతే మైపాడు బీచ్కే అనుకున్నాము, కానీ మా అబ్బాయి అయితే మైపాడు బీచ్ కాదు, కోడూరు బీచ్ అని చెప్పాడు. అలాగే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర ఆగి పెట్రోల్ పట్టించుకున్నాము. తర్వాత కారుకు అద్దాలంతా క్లీన్ చేశారు వాళ్ళు, ఎందుకంటే మార్నింగ్ కాబట్టి కారు పైన కొంచెము వర్షపు చుక్కలన్నీ పడుండాయి. అంటే మాకు మధ్యలో నైట్ వర్షమేమో పడిందండి, కాబట్టి కారు పైన అంతా మరకలు ఉంటే ఆ మరకలన్నీ నీట్గా క్లీన్ చేయించుకొని అక్కడి నుంచి బయలుదేరామండి. మేమైతే ఈ పెట్రోల్ పట్టించుకొని బయలుదేరేలోపు టైం చూస్తే 5:30 కావస్తుందండి. ఇక్కడి నుంచి మనము బీచ్కి వెళ్ళాలంటే ఒక హాఫ్ అన్ అవర్ లేదా ముక్కాలు గంట అయినా పడుతుందండి. 6 దాటితే మనకు సన్ రైజ్ చూడలేమమ్మా, సూర్యుడు వచ్చేస్తాడు అని చెప్తున్నాడండి మా అబ్బాయి. మేమైతే పర్వాలేదు నాన్న, చిన్నగానే వెళ్దాము, త్వరగానే వెళ్ళి మనం సన్ రైజ్ చూస్తాము అని చెప్పానండి. మా అక్క చెప్పింది, నేనే చెప్పాను. అలాగే చిన్నగా వెళ్తున్నాడు. చూశారు కదా, ఇప్పుడైతే 5:55 అయిందండి టైము. ఆ టయానికి కూడా మనకు సూర్యుడు బయటకు రాలేదు, చీకటిగా ఉంది. ఎందుకంటే వర్షం వచ్చేలాగుందండి, మబ్బులు ఉన్నాయి. ఆ మబ్బుల వల్ల మనకు సూర్యుడు కనిపిస్తాడో కనిపించడో కానీ తెలియదు. మెల్లగా మేము కోడూరు బీచ్కి వచ్చేసాము. చూశారు కదా, దగ్గరలోకి వచ్చేసామండి. మనం వచ్చే కొద్దీ వెలుగు అనేది కనిపిస్తూ ఉంది. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి చర్చ్ ఉందండి. కోడూరు బీచ్లో చర్చ్ ఉంది అంటే మీకు తెలిసే ఉండొచ్చు. చర్చ్ వచ్చేసి వేలాంగిని మాత అన్నమాట. ఇక్కడ సంవత్సరము తిరునాళ్ళు కూడా జరుగుతుందండి. చాలామంది క్రిస్టియన్స్ వచ్చి ఈ చర్చిలో ప్రార్థన చేస్తారు. తర్వాత పుట్టెంటుకలు కూడా తీస్తారండి. నేనైతే చాలామందిని చూశాను ఇక్కడ పుట్టెంటుకలు తీసేది. ఇది వచ్చేసి సముద్రం పక్కనే ఉంటుంది కాబట్టి ఈ చర్చికి వచ్చిన వాళ్ళంతా ఈ సముద్రం దగ్గరకు వచ్చి సన్ రైజ్ చూడడము, తర్వాత స్నానాలు చేయడము, అలా ఎంజాయ్ చేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చర్చికి పక్కనేనండి సముద్రము. ఇక్కడ నుంచి కొంచెం నడుస్తూ అలా వెళ్ళామంటే సముద్రం వచ్చేస్తుంది. మేమైతే సముద్రం దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ చాలా ప్లేస్ ఉంటుందండి, మనం కారు పెట్టుకోవడానికి కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. ఇవన్నీ వచ్చి షాపులు అండి. షాపులు అంటే ఫిష్, క్రాబ్స్ అన్నీ ఫ్రై చేసి అమ్ముతారు. అలాగే బజ్జీలు, బోండాలు కూడా అమ్ముతారండి. ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ స్నాక్స్గా కూడా బాగా కొనుక్కొని తినొచ్చు. చాలా అంటే టేస్ట్ కూడా బాగుంటాయి. మేమైతే వచ్చేసాము, అందరము కారు దిగేస్తున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి 6గా వస్తుంది. కారు పెట్టిన కాడ నుంచి మనము సముద్రం దగ్గరకు పోవాలంటే ఇసుకలో నడిచిపోవాలి. మా పిల్లలు దిగేశారు, అందరూ హాయ్ చెప్తున్నారండి. ఇక్కడి నుంచి సముద్రం దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలి, ఇసుకలో వెళ్ళాలండి. చూసారు కదా ఇసుక ఎలా ఉందో. ఆ ఇసుకలో నడుస్తుంటే అసలు నడకే రావటం లేదు. మార్నింగ్ కదా, కొంచెము నడవడానికి ఇబ్బందిగా ఉంది. చూసారు కదా ఎలా ఉంది ఇసుక. ఇక్కడి నుంచి కొంచెం అటు లోపలికి పోతే మనకు సముద్రం కనిపిస్తుంది, బాగా కనిపిస్తుందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడుండే వాళ్ళంతా సన్ రైజ్ కోసమే ఉన్నారండి. సన్ రైజ్ మాత్రం కనిపిస్తుందనే నమ్మకం లేదు, ఎందుకంటే అంతా మబ్బులు వచ్చేసాయి. మబ్బులు అనేది లేకపోతే మనకు సూర్యుడు సముద్రంలోంచి లేచినట్టే ఉంటుందండి, అంత బాగుంటుంది. ఒకసారి మేము కన్యాకుమారికి కూడా వెళ్ళామండి. అక్కడ కూడా సన్ రైజ్ కోసం చాలా వరకు వెయిట్ చేసాము. ఆ రోజు కూడా మబ్బులు వచ్చేసాయి. మబ్బులు వచ్చాయి కాబట్టి మనకు సన్ అనేది సముద్రంలో నుంచి వచ్చినట్లేదు, మబ్బుల్లో నుంచి వచ్చినట్టు వచ్చింది. ఇప్పుడన్నా కనబడుతుందని చాలా ఆశగా వెళ్ళామండి. ఈ రోజు కూడా మనకు మబ్బులు అనేది అడ్డుపడిపోయాయి. ఇప్పుడు సూర్యుడు ఎలా వస్తాడో చూద్దామని అందరూ వెయిట్ చేస్తున్నారు. చూశారు కదా ఆ మబ్బుల్లో నుంచి సూర్యుడు ఎలా మనకు కాంతివంతంగా కనపడుతూ వస్తున్నారు. అలా సూర్యుడు బయటకు వస్తుంటే ఆ కిరణాలు సముద్రం మీద పడి సముద్రం అంతా లైట్ ఆరెంజ్ కలర్లో కనపడుతుందండి. మేమందరం మెల్లగా సముద్రంలోకి దిగాము. అంటే లోపలికి దిగలేదండి, అలలు వచ్చే దగ్గర నిలబడ్డాము. ఇక్కడ వచ్చేసి బీచ్ అనేది కొంచెం హైట్లో ఉంటుంది, వాటర్ అనేది కొంచెం డౌన్లో ఉంటుందండి. అలా డౌన్లో ఉండింది అనుకోండి మనం మునగడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎక్కడ లోపలికి వెళ్ళిపోతామో అన్నట్లు ఉంటుంది. అదే మైపాడు బీచ్ అయితే ఫ్లాట్గా ఉంటుందండి బీచ్. కాబట్టి మనం ఎంత లోపలికి వెళ్ళినా లోతు అనేది ఉండదు, కాబట్టి మునగడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత మైపాడు బీచ్ దగ్గర శివాలయం కూడా ఉంటుందండి. కార్తీక మాసంలో అయితే అందరూ వచ్చి సముద్ర స్నానం చేసి శివయ్యకి దీపం పెట్టి వెళ్ళేవాళ్ళు. చాలా అంటే చాలా బాగుంటుందండి మైపాడు బీచ్ కూడా. నాకు తెలిసి మైపాడు బీచ్, ఈ కోడూరు బీచే తెలుసండి. మిగతా బీచ్లకి నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఆ బీచ్లు కూడా చాలా బాగుంటాయని అందరూ చెప్తూ ఉంటారండి. మేమైతే సముద్రంలో మునగలేదండి, అలా అలల దగ్గర నిలబడ్డాము. మేము ఎప్పుడు సముద్రంలో మునిగినా మేము వేసుకున్న మెట్టెలు కానీ గొలుసులు కానీ తెల్లగా వస్తాయండి. మీరు కూడా సముద్రంలో మునిగినప్పుడు ఒకసారి గమనించండి. మీరు సముద్రంలో మునిగేటప్పుడు చెవుల్లో దూదులు పెట్టుకొని మునగండి. ఎందుకంటే ఆ వాటర్ అనేది చెవులో పోకుండా ఉంటాయి. ఉప్పు నీళ్ళు కదండి, చెవులోకి పోతే చెవులు ప్రాబ్లం వస్తాయి. కాబట్టి ఆ వాటర్ పోకుండా కొంచెం దూదులు పెట్టుకొని స్నానం చేయండి. తర్వాత బీచ్ మొత్తం చిన్న చిన్న క్రాబ్స్ ఉన్నాయి, అదేనండి ఎండ్రకాయలు. అవి వచ్చేసి సేమ్ ఇసుక కలర్లోనే ఉన్నాయండి. బీచ్ మొత్తం ఉన్నాయి. అవి కదిలితేనే మనకు అవి ఉన్నాయని తెలుస్తున్నాయండి, లేదంటే ఇసుక కలర్లోనే ఉన్నాయన్నమాట. ఆ వాటర్ అనేది వచ్చినప్పుడు పక్కనే చిన్న చిన్న బొరేలు ఉన్నాయి, ఆ బొరేల్లోకి వెళ్ళిపోతున్నాయి. తర్వాత మళ్ళీ బయటకు వస్తున్నాయండి. ఇవన్నీ సముద్రంలోకి వెళ్ళి పెద్దవవుతాయేమో, తర్వాత మనకి తెచ్చి అమ్ముతారని నేను అనుకుంటున్నానండి. లేదంటే ఇన్ని క్రాప్స్ ఎలా పోతాయో నాకైతే అర్థం కావట్లేదు. ఇవన్నీ సముద్రంలోకి వెళ్ళి పెద్దవవుతాయి అనుకుంటున్నానండి నేను. చూసారు కదా ఇసుక ఎలా ఉందో, క్రాప్ కూడా అలాగే ఉంది. కదిలితేనే మనకు అర్థమవుతుందండి. తర్వాత మార్నింగ్ కాబట్టి చేపల వేట కోసం ఇలా బోట్లు వేసుకొని వెళ్తున్నారు. అలా బోటు పోతూ ఉంటే ఆ సూర్యుడు మనకు సముద్రం నుంచి బయటకు వస్తుంటే ఆ సీన్ చూస్తుంటేనే చాలా అందంగా ఉందండి. ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇదే బోటు కాదండి, చాలా బోట్లు కూడా ఎల్లుండాయి. వాళ్ళు మార్నింగ్ వెళ్ళి చేపలు పట్టుకొని ఈవినింగ్ కల్లా వస్తారేమో మరి, అందువల్ల వాళ్ళు మార్నింగే వెళ్ళిపోతారనుకుంటా. చూసారు కదా ఈ సముద్రంలో అక్కడక్కడ కూడా ఇలాంటి బోట్లు ఉన్నాయి. సూర్యుడు మనం అనుకున్నట్టే మబ్బుల్లోంచే వస్తున్నారండి, సముద్రంలో నుంచి వచ్చినట్టు లేదు. ఎందుకంటే ఆ మబ్బులు అనేది పోలేదు, అలాగే ఉన్నాయి. కాబట్టి మబ్బుల్లో నుంచే సూర్యుడు వస్తున్నారు. ఇలా చూసినా కానీ చాలా అందంగా ఉందండి. అదే మనకు మబ్బులు లేకుండా సముద్రంలో నుంచే వచ్చినట్టుగా ఉంటే ఎంత బాగుంటుందో. ఇంకా ఆ సూర్యుని కిరణాలు సముద్రం మీద పడి సముద్రం అంతా లైట్ ఆరెంజ్ కలర్లో కనపడుతుందండి. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. మా పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుందండి. చూసారు కదా, తనైతే సముద్రంలో నిలబడుకొనే ఎంజాయ్ చేస్తుంది. ఆ సూర్యుని కిరణాల వల్ల మనకు ఆకాశం కూడా ఒక సముద్రంలా కనపడుతుందండి. చూడండి ఎలా కనపడుతుందో. ఈ సూర్యుని కిరణాలు ఆకాశం మీద పడి పైన కూడా ఒక సముద్రం ఉన్నట్లే ఉందండి. నాకైతే చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, అంత బాగుందండి. మీకు అవకాశం ఉంటే మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి. ఇలా చూస్తుంటే చాలా బాగుంది, అందరికి నచ్చిందండి. కాబట్టి అందరూ వాళ్ళకి నచ్చినట్లు ఫోటోలు తీసుకుంటున్నారు. చూసారు కదా, మా అబ్బాయి అయితే తనకు నచ్చినట్టు ఫోటోలు తీసుకుంటున్నాడు. అలాగే మేము కూడా చాలా ఫోటోలు తీసుకున్నామండి. అలా సూర్యుడు వస్తూ ఉంటే పక్కన నిలబడినట్టు, తర్వాత పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందులో మునగాలనేమో వాళ్ళకి కోరిక, కానీ అది కొంచెం లోతుగా ఉందండి. అందువల్ల మేము వద్దు అని చెప్పాము. కాబట్టి వాళ్ళు అలా సముద్రము ఒడ్డునే నిలబడుకొని బాగా ఎంజాయ్ చేశారు. చూసారు కదా, అక్కడ పిల్లలు కూడా చాలామంది ఎంజాయ్ చేస్తున్నారండి. కొంచెం ధైర్యం ఉండే వాళ్ళైతే లోపలికి వెళ్ళి మునుగుతున్నారు. మా పిల్లలైతే వెళ్ళలేదండి, మేము బయట ఉండే ఎంజాయ్ చేసాము. అలా చూస్తుండగానే సూర్యభగవానుడు మబ్బుల నుంచి పైకి వచ్చేసారండి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నారు. అదే మబ్బులు కానీ లేకపోతే మనకు సముద్రంలో నుంచే వచ్చినట్టే ఉంటుంది. ఆ కిరణాల వల్ల సముద్రం కూడా లైట్ ఆరెంజ్ కలర్లో కనపడుతుందండి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయిందండి. మేమైతే ఎక్కువసేపు కూడా ఉండలేదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నాము. ఆ నీళ్ళల్లో మునిగితే మాత్రము తొందరగా రామండి. ఆ మునిగే కొద్దీ ఇంకా మునగాలనిపిస్తుంది. మునిగేంతసేపు బాగానే ఉంటుంది. మునిగి బయటకు వచ్చిన తర్వాత ఆ ఇసుక వల్ల మనకి ఎంత ఇదిగా ఉంటుందో అది ఉంటుంది. మనం ఇంటికి వచ్చినా కానీ ఆ ఇసుక అనేది ఒక 2-3 రోజులు పోదండి. మనం బట్టలు ఎంత ఉతికినా కానీ ఇసుక బయట పడుతూనే ఉంటుంది. మైపాడు బీచ్లో అయితే మునిగి వచ్చిన తర్వాత పక్కన మంచినీళ్ళ వాష్రూమ్లు ఉంటాయండి. అక్కడ పోయి స్నానం చేసి వెళ్ళొచ్చు. ఇక్కడైతే ఎక్కడ వాష్రూమ్స్ ఉన్నాయనేది తెలియలేదు కాబట్టి మేము వెళ్ళలేదండి. అలాగే కారెక్కి ఇంటికి వచ్చేసాము. ఇక్కడైతే కొన్ని షాపులు ఉన్నాయని చెప్పాను కదా, అక్కడ ఫిష్ తర్వాత క్రాబ్స్ బాగా ఏంచి అమ్ముతారు. తింటూ ఉంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే మార్నింగ్ కాబట్టి ఈ షాపులు ఏమీ తెరవలేదు, కాబట్టి మేమేమి తినలేదు. అలాగే కారెక్కి వచ్చేసాము. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా నెల్లూరుకు వచ్చినప్పుడు ఒకసారి ఈ కోడూరు బీచ్కి వచ్చి ఈ సన్ రైజ్ చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.